మధిర మున్సిపాలిటీలోని 21వ డివిజన్లో 200 కుటుంబాలు BRS పార్టీలో నుండి కాంగ్రెస్ పార్టీలో చేరాయి. వారికి Amma foundation chairman deputy CM Bhatti Vikramarka సతీమణి మల్లు నందిని కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సూరంశెట్టి కిషోర్, చావ వేణు, వేమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు నాగరాజు, కౌన్సిలర్ లక్ష్మీ రమేష్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు నరసింహారావు, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విక్రమార్క గారి తరఫున నా హృదయపూర్వక నమస్కారం. ఇలా జాయిన్ అవుతున్న అందరికీ మా పార్టీలో మీకు స్వాగతం. చాలా సంతోషం కూడా. అభివృద్ధిని చూసి భట్టి గారు చేస్తున్న అభివృద్ధి మధిర పట్టణము, ఇంకా మధిర నియోజకవర్గము, అట్లనే తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధిని చూస్తుంది. 10 సంవత్సరాల్లో ఎటువంటి కనబడినట్లు అభివృద్ధి ఏది జరగలేదు తెలంగాణలో. కానీ దాంట్లో మళ్ళా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అట్లనే అయిపోయింది. 6 గ్యారంటీ కార్డులు కూడా దాదాపు అమల్లో తీసుకొచ్చారు. మీ అందరికీ ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది 500కే, ఎలక్ట్రిసిటీ కూడా ఫ్రీలోనే వస్తుంది. కొత్త స్కూల్స్ కడుతున్నాం, చెప్పినట్లు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా కడుతున్నాము. ఈ టౌన్ ప్రత్యేకంగా టౌన్ 6 లేన్ రోడ్గా అవ్వబోతుంది. ఇంకా టౌన్లో కూడా నేను ప్రతిసారి తిరిగినప్పుడు కూడా ఇక్కడ వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య. ఆ డ్రైనేజ్ సమస్యని కూడా పరిష్కరిస్తూ మన మధిర టౌన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి కూడా భట్టి గారు అమౌంట్ని శాంక్షన్ చేసేసారు. 130 కోట్లు ఇచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనకి శాంక్షన్ అయిపోయింది. ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు లేకపోతే చీఫ్ విప్గా ఉన్నప్పుడే ప్రతి టౌన్లో ప్రతి ఒక్క లేన్లో ఈ రోడ్లన్నీ అప్పుడు వేసేసాం మనం. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయలేకపోయినాము. ఈసారి ఈ ఒకటే ఫస్ట్ సంవత్సరంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనకు వచ్చేస్తుంది. 6 లైన్ వచ్చేసింది కూడా, ఇంకా 6 లైన్ పెద్ద రోడ్ కూడా అవుతుంది మనకి. కాబట్టి డెవలప్మెంట్ ఉంది, అందరికీ ఇందిరమ్మ ఇల్లులు కూడా శాంక్షన్ అవటం ఉంది, కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, పెన్షన్లు కూడా వచ్చేస్తాయి. మనం అడిగింది, మనం కోరుకుంది అన్నీ దాదాపు అవుతుంది. కానీ ఒకటి నేను చెప్తాను, అందరికీ ఒకటేసారి కాదు.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈసారి కొంతమందికి, తర్వాత కొంతమందికి, అట్లా 2-3 సంవత్సరంలో మేము పూర్తిగా అందరికీ అన్నీ అందిస్తాం. ఒక 2-3 సంవత్సరాల తర్వాత నేను వచ్చి మీకు అడిగినా మీకు నాకు కాడ అడగటానికి కూడా మిగలదు. అమ్మ మాకు ఇది కావాలని మీకు అడగటానికి కూడా ఉండదు. మేము చాలా కష్టపడుతున్నాం. మేము మొత్తం మా కానీ 10 సంవత్సరాలు చేయలేంది ఒకటే రోజులో ఒకటే సంవత్సరంలో అవ్వాలంటే అవుతుందా చెప్పండి? అవ్వదుగా. దాంట్లో కూడా 7 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ ప్రభుత్వం BRS ప్రభుత్వం వెళ్ళింది. మన ఇంట్లో ఒక 1000 రూపాయలైనా 1 లక్ష రూపాయలైనా అప్పు ఉంటే మనం ఏం చేయలేము. కానీ 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నా కూడా ఒక ఆర్థిక మంత్రిగా, ఒక ఫైనాన్స్ మినిస్టర్గా మన ఎమ్మెల్యే మన భట్టి విక్రమార్క గారు కష్టపడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. అట్లనే మధిర నియోజకవర్గానికి అభివృద్ధి తీసుకొస్తున్నారు. మేము ఇచ్చిన హామీలు 6 గ్యారంటీ కార్డులు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసినప్పుడు, అలా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు 1400 కిలోమీటర్ పాదయాత్ర చేసినప్పుడు అందరినీ కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని బట్టి 6 గ్యారంటీ కార్డు తీసుకొచ్చారు. ఆ 6 గ్యారంటీ ప్రతి ఒక్క ఇంట్లో ఆ సమస్య ఉంది, దాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా చాలా రాష్ట్రాల్లో అయితే చెప్పారు, హామీలు ఇచ్చారు, కానీ చేతులు ఎత్తేసారు. కానీ భట్టి విక్రమార్క గారు ఇంకా ఈ తెలంగాణ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం కాదు. రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ మనిషి, ఆయన ఇట్లా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడ్డారు. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వంలో భట్టి విక్రమార్క గారైనా రేవంత్ రెడ్డి గారైనా ఒక్కసారి మాట ఇస్తే దాన్ని 100% నిలబెడుతున్నారు. కాబట్టి మీరందరూ వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా మీకోసం చాలా కష్టపడతారు. మీరు కోరుకున్నవి అన్ని మేము నెరవేర్చడానికి రాత్రి పగలు కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాము. ధన్యవాదాలు.